నమస్కారం. సమాజంలో చదువుకున్న తర్వాత వారి యొక్క జ్ఞానాన్ని సమాజ అభ్యుదయానికి ఉపయోగించే వ్యక్తులు అరుదుగా ఉంటారు. అలాంటి వారు సమాజాన్ని హితం కోరుతూ సమాజం ఒక అభ్యుదయం కోసం మూఢనమ్మకాలని వారిని ఏకరవు పెడుతూ వాటి యొక్క నిర్మూలన కోసం వారి రచనల ద్వారా సమాజానికి ఉపయోగపడుతూ ఉంటారు. అలాంటి వారిలో మనం ఈరోజు గురజాడ వారి గురించి తెలుసుకుందాం. ఇంకేంటే మనకి 21 సెప్టెంబరు అనగానే గురజాడ జయంతి జరుపుకోవడం అనేది సాహితీ మిత్రులు వారు రాసినటువంటి నవలలు కానివ్వండి, వాళ్ళ యొక్క రచనల మీద కానివ్వండి, గురజాడ వారి యొక్క రచనలు, రచనా శైలి అంతా కూడా ఈరోజు ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే మరో వారికి ఆంధ్ర సాహిత్య పరిషత్ ఏర్పాటు చేసినటువంటి ఘనత వారికే దక్కింది. అంటే మద్రాసులో 1911వ సంవత్సరంలో మద్రాసు బోర్డ్ ఆఫ్ స్టడీస్కి మెంబర్గా కూడా ఆయన ఎన్నికవటం అనేది జరిగిందన్నమాట. అంటే ఆయన చదువు అనేది, ఆయన పుట్టడం అనేది విశాఖపట్నం జిల్లా రాయవరంలో పుట్టిన ఆయన చదువు అనంతరం మహారాజా కాలేజీలో ఆయన ఉపాధ్యాయుడిగా పనిచేయడం అనేది జరిగింది. ఆయనకి ఒక బిరుదు కూడా ఉంది. ఏంటి అంటే కవిశేఖర అనే బిరుదు కూడా ఉంది. అదే కాదు, వారిని అభ్యుదయ కవితా పితామహుడు అంటారు. అంటే వారి రచనలన్నీ కూడా ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలని నిర్మూలించడానికి దోహదం చేసేటట్టుగా వాళ్ళ యొక్క రచనలు ఉండేవి అన్నమాట. అందుకోసం ఆయన ప్లే రైటర్, డ్రామటిస్ట్, పొయ్యెట్టు, అది ముఖ్యం ఏంటంటే రైటర్. అంటే మనకి ఇప్పటికీ కూడా మనం దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అనే ఒక నినాదం తీసుకొచ్చిన వ్యక్తి వారు. అదే కాదు, వారు ఏంటంటే దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి గొప్పలు ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్, గొప్ప మేలు తలపెట్టుపోయి అని అన్నాడు. ఎవరన్నా అంటే ఈ గురజాడ వారే అన్నారు. గురజాడ అప్పారావు గారు. ఈ గురజాడ అప్పారావు గారు అనగానే ఏంటంటే మనకి ఫస్ట్ దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అంటే మనం పొలిటికల్ సైన్స్ చదువుకున్న వాళ్ళు తెలుస్తుంది. స్టేట్ అనగానే ఏంటంటే ఎలిమెంట్స్ ఉంటాయి కొన్ని నాలుగు, అంటే ఏంటి అందులో అంటే టెరిటరీ కానీ, లేకపోతే సావరెంటీ కానీ, అలాగే మా యొక్క గవర్నమెంట్ కానీ ఉంటుంది. దాంతోపాటు పాపులేషన్ అంటే మనుషులు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అనే ఒక నిర్వచనం ఇచ్చినటువంటి మహానుభావుడైన అభ్యుదయ కవిగా మనం గురజాడ వారి గురించి వారి యొక్క రచనలు ముఖ్యంగా ఏంటంటే కన్యాశుల్కం. ఒకనాటి ఉన్నటువంటి మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా వారు రాసింది ఏంటంటే కన్యాశుల్కం. ఆ కన్యాశుల్కం ఏంటంటే 1892లో రాస్తే దాన్ని వావిళ్ళ వారు ఏం చేశారు అంటే 1997లో ప్రచురించారు.
వారి యొక్క గొప్పతనానికి వారి అదే కాదు, సారంగధర 1883లో రాశారు వారు. అలాగే ముత్యాల సరాలు, అలాగే పూర్ణమ్మ, చంద్రహాస, నీలగిరి పాటలు, అలాగే విక్టోరియా ప్రశస్తి. మరి అప్పుడు బ్రిటిష్ వారి యొక్క పరిపాలన ఉండేది కాబట్టి వాళ్ళు దానికి ప్రశస్తి చేస్తూ కూడా రచనలు సాగించినటువంటి వ్యక్తి వీరు. అంటే వీరు ఏంటంటే మనకి వీరికి ఉన్న బిరుదు చెప్పాం కదా, అభ్యుదయ కవితా పితామహుడు. వారి యొక్క రచనలన్నీ కూడా ఏంటంటే సమాజంలో ఏంటంటే మూర్ఖమైన మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా వారు ఈ వారి రచనలు సాగించే మాట ఇది. అంతే అంటే ఈ యొక్క కన్యాశుల్కం అనేది మరి తర్వాత సినిమా కూడా తీయటం అనేది జరిగిందన్నమాట. అంతే అంటే వారి గురించి అదొకటి. ఇంకొకటి విషయం ఆయన గురించి చెప్పాలంటే విజయనగరం మహారాజా వారి యొక్క సంస్థానంలో ఆయన ఎపిగ్రాఫిస్ట్గా కూడా పనిచేసిన వారు అన్నమాట. అంటే ఇన్ని అంటే ఇంకా ఆయన గురించి చెప్పడం అనేది ఏంటంటే మనం ఒక 5 నిమిషాల్లో మనం ముగించుకోవాలి కాబట్టి అంటే ఒక టూకుగా అంటే వారి యొక్క సేవలు, వారి యొక్క ఘనత, వారు రాసిన అంటే కవి నవలలు, వారి గురించి డ్రామటిస్ట్గా వారి యొక్క వారికి ఉన్న బిరుదులు అనేవి సూక్ష్మ సమయంలో, తక్కువ సమయంలో కథ ఎక్కువ సమయం ఎక్కువ విషయాలు విశేషాలు వారి గురించి చెప్పడం అనేది నా యొక్క ఉద్దేశం. అందుకోసం ఏంటి ఈరోజు గురజాడ వారి జయంతి కాబట్టి చూడండి, సాహిత్యం తెలుగు అనగానే అంటే వారిని ఇష్టపడని వారు ఎవరూ లేరు. అందుచేత ఏంటి చూడండి, ఇంకో విషయం, ఆయన గురజాడ అనే వెరిగానే మనకి గరిపాటి నరసింహారావు గారు ఉన్నారు, ప్రముఖ ఆయన అష్టావధాని, శతావధాని. వారి అబ్బాయికి కూడా గురజాడ అని వారు పేరు పెట్టుకున్నారు. అంటే అంటే అంత అభిమానించి వారు ఉన్నారు. అంటే తెలుగు భాష అనగానే తెలుగు భాషకి లో ఒక కీర్తి గడించినటువంటి మహా వ్యక్తుల్లో గురజాడ వారు ఒకరన్నమాట. అంటే గురజాడ వారి జయంతి సందర్భంగా వారికి మన యొక్క కవిత, మన యొక్క పుష్పాన్ని అంటే మా ఘన నివాళులు అర్పిస్తూ వాళ్ళకి యొక్క శ్రద్ధాంజలి ఘటించడం అనేది మన యొక్క ఒక ధర్మం, అంతకంటే ఏం లేదు. మనకి పెద్దలు వాళ్ళు వారి యొక్క రచనలు మనం చదివి అర్థం చేసుకుని కొంతవరకు వారి యొక్క సేవల్ని, వాళ్ళ యొక్క సాహితీ సేవల్ని మనం ఒక్కసారి గుర్తు చేసుకున్నట్లయితే దాన్ని మించినటువంటి మనకి ఘన నివాళి ఏమీ లేదు వారికి ఇచ్చేది. అంటే ఏం చేయాలంటే వారి రచనలు అనేవి అర్థం చేసుకోవాలి. కన్యాశుల్కం కానివ్వండి, ముత్యాల సరాలు కానీ, సారంగధర మనకి ఇప్పటికీ తెలుసు, రాజమండ్రి సారంగధర కథ, అది నాటకం కూడా రాశారు ఆయన. అంచేదంటే వారి గురించి మరొక్కసారి జరుపుకుంటూ వారికి సాహితీపూర్వకమైన నమస్కారాలు అర్పించుకుంటూ వారికి ఘన నివాళులు అర్పిద్దాం. మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.